హలో అండి, మేము తిరుపతి వచ్చామని చెప్పాను కదా. తిరుపతిలో మాకు ఇచ్చిన రూమ్ అండి. రూమ్ ఇదిగోండి, ఇలా బెడ్ ముగ్గురికైతే ఇలా టూ బెడ్స్ ఇచ్చారు. రెండు చైర్లు అయితే ఇచ్చారు. అలాగే మేము ఇంకా వెకేట్ చేస్తున్నాము రూమ్ని అయితే. ఇంకో లగేజ్ అంతా బయట పెడుతున్నాం. ఇంకో ఇంకో చైర్ ఇక్కడ అయితే ఉందన్నమాట. గ్లేజర్ కూడా ఉందండి, బాత్రూమ్ కూడా నీట్గా ఉంది. రూమ్ మొత్తం ఒకసారి మీకు చూపిద్దామని ఇచ్చాను. ఫైవ్ హండ్రెడ్ అయితే కట్టించుకున్నారు. సో ఇదిగోండి, చాలా క్లైమేట్ కూల్గా ఉందండి, చాలా చల్లగా ఉంది. మనకైతే అటు ఖచ్చితంగా ఎండలు బాగుండేవి, ఇక్కడైతే చాలా చల్లగా ఉందన్నమాట. సో ఈ దర్శనం అయితే బాగా అయింది మాకు. ఇంకో మా అబ్బాయి బొట్టు పెట్టించుకున్నాడు చూడండి. దర్శనం అయితే వన్ అవర్లో కంప్లీట్ అయిపోయింది, బాగా జరిగింది. సో ఇంకా మా వారు అయితే బయలుదేరుతున్నారు. ఫైనల్గా మా త్రి తిరుపతి మొక్క అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. మా వారు కూడా గుండు చేయించుకున్నారు, మా అబ్బాయి అయితే చేయించుకున్నారు. సో ఇదండి.